ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రేమగా జగనన్న అని పిలుచుకునే రోజా వ్యవహారం మారిందా? జగన్ పట్ల రోజా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారా? ఆ పార్టీ నుంచి దూరం కాదలుచుకున్నారా అనే ప్రశ్నలకి అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే రోజా సోషల్ మీడియా మాధ్యమాల్లో జగన్మోహన్ రెడ్డిని అన్ఫాలో అయిన సందర్భం కనిపిస్తోంది. ఇక గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఫోటోలను కూడా రోజా, జగన్మోహన్ రెడ్డి కలిసి ఉన్న ఫోటోలను కూడా రోజా డిలీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఈ కార్యక్రమాల వల్ల, ఇలాంటి చర్యల వల్ల ఏం చెప్పదలుచుకున్నారు రోజా ఏపీ ప్రజలకి? తను వైసీపీలో ఉండను, త్వరలో ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతాను అనే సంకేతాలు ఇస్తున్నారా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి అన్ఫాలో అయ్యారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డితో ఉన్న ఫోటోలని సోషల్ మీడియాలో ఆవిడ అకౌంట్లలో డిలీట్ చేసుకున్నారు? ఈ అంశాల పట్ల ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. త్వరలో రోజా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఆవిడ మొత్తం ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగో అవకాశం లేదు ఇతర పార్టీలో కాబట్టి ఆవిడ తమిళనాడు రాజకీయాల వైపు ఆసక్తి చూపిస్తున్నారు అనే చర్చ జరుగుతోంది. స్టార్ హీరో ఇటు విజయ్ స్థాపించిన పార్టీలో చేరి ఒక కీలక పాత్ర పోషించాలనే లక్ష్యంతో రోజా అడుగులు వేస్తున్నారు అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా రోజా తమిళనాడు రాజకీయాల వైపు ఆవిడ అడుగులు వేస్తున్నారా? అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీకి అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారా? ఆవిడ నగరి నియోజకవర్గానికి కూడా వెళ్ళిన సందర్భాలు కనపడడం లేదు. నగరి ప్రజానికానికి కూడా ఆవిడ దూరంగా ఉంటున్న పరిస్థితి. ఇక పార్టీ కార్యక్రమాలు అయితే ఎట్లాగో లేవు. కనీసం ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నప్పటికీ కూడా ఏ ముఖ్య నాయకులు కూడా రోజాకి అందుబాటులో లేని పరిస్థితి. ఇక చిత్తూరు జిల్లా రాజకీయ పరిస్థితి కూడా రోజాకి అంటి ముట్టనట్టు, రోజాకి వ్యతిరేకంగా పరిణమించడంతో ఆవిడకి ఏం చేద్దాము రాజకీయాల్లో పాలుపోని అంశం తయారైంది. ఈ నేపథ్యంలోనే ఆవిడ ఇక వైఎస్ఆర్సీపీతో తెగతెంపులు చేసుకొని పూర్తి స్థాయిలో తమిళనాడు రాజకీయాల వైపు వెళ్లేందుకు ఇటు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆవిడ వైఎస్ఆర్సీపీతో ఉన్న అనుబంధాన్ని తెంచుకునేందుకు కూడా ముందడుగు వేస్తున్నారనే చర్చ జరుగుతోంది. దాంట్లో భాగంగానే ముందుగా జగన్మోహన్ రెడ్డిని అనేక ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో అన్ఫాలో చేశారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా గతంలో దిగిన ఫోటోలను కూడా ఆవిడ సోషల్ మీడియాలో డిలీట్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రోజా త్వరలో సమీప భవిష్యత్తులో తాను వైసీపీకి రాజీనామా చేసి ఏపీ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు, తమిళనాడు రాజకీయాల వైపు ఫోకస్ చేస్తున్నారు అనే అంశాలు చెప్పకనే చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.